Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు సున్నిపిండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. అంటే మనం అన్నీ ఒకటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకుందాము. ఇవి వచ్చేసరికి పచ్చి పెసలు. ఆ పచ్చి పెసలు వచ్చి వన్ కప్. ఇవి పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు కూడా వన్ కప్పు. ఇవి బార్లీ గింజలు. ఈ బార్లీ గింజలు కూడా three by fourth cup. Rice వచ్చేటప్పటికి మనం వన్ బై ఫోర్త్ కప్ మాత్రమే తీసుకోవాలి. మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్స్. ఇవి అన్నీ కూడా డ్రై చేసుకొని కొంచెం ఫ్రై చేసి వీటిని మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి పచ్చి పెసలు, ఇది బియ్యపిండి, బార్లీ పిండి, శనగపిండి, మెంతిపిండి. మనకి ఇప్పుడు ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి చూద్దాము. ఇది వచ్చి మారేడు గుజ్జు, తుంగగడ్డల చూర్ణము, గంధ ఖర్జూరాలు, బావంచాలు, గులాబీ రేకుల పొడి. మనకి ఇవన్నీ కూడా ప్యాకెట్స్ దొరుకుతాయి. కలబంద చూర్ణం, ఉసిరికాయ పొడి. ఇది వచ్చి స్ఫటిక. ఈ స్ఫటిక వల్ల మనకి చాలా యూజ్ ఉంటుందన్నమాట. ఈ స్ఫటికని కూడా మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది శాండిల్ పౌడర్. మీ దగ్గర చెక్క ఉన్న అరక తీసుకొని అయినా శాండిల్ పౌడర్ తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి పచ్చి పసుపు. ఈ పచ్చి పసుపును కూడా మనం యూజ్ చేద్దాం. వీటి వల్ల ఉపయోగాలు ఏంటో మనం అన్నీ తెలుసుకుంటూ మనం వీటిని మిక్స్ చేసుకుందాము. ప్రతి ఒక్కటి కూడా ఒకటే మెజర్మెంట్ తోటి యూజ్ చేసుకుందాం. ఏదైనా గంట కానీ గిన్నె కానీ ఏదో ఒకటి ఒకదానితోనే మెజర్ చేసుకుంటూ ఇది మనం మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనము పచ్చి పెసలతోటి చూద్దాము. మనం పచ్చి పెసలు వాడటం వల్ల డ్రై స్కిన్ని మనం తగ్గించుకోవచ్చు అనమాట. పచ్చి శనగపప్పు డెడ్ స్కిన్ పోగొడుతుంది, మన స్కిన్ గ్లో అవటానికి యూజ్ అవుతుంది. బార్లీ గింజల పౌడర్ని మన స్కిన్ని బ్రైట్గా చేస్తుంది. ఆ స్కిన్ బ్రైట్నింగ్ కోసం మనం బార్ మనం ఇందులో యూజ్ చేస్తున్నాం అనమాట. బియ్యపిండి స్కిన్ వైట్నింగ్ కానీ బ్రైట్నింగ్ కానీ ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా మెంతుల సంగతి మనకు తెలిసిందే కదా. ఆ మెంతులు, మారేడు గుజ్జు. మారేడు గుజ్జు వచ్చేటప్పటికి ఎలర్జీలు ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన ఏదైనా ర్యాష్ వచ్చి స్కిన్ కొంచెం ర్యాష్ వస్తుంది కదా, దురదలు మంటల్లాగా ఉంటుంది కదా, వాటిని బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ మారేడు గుజ్జు అనేది. గంధ ఖర్జూరాలు, గంధ ఖర్జూలు అయితే ఇది చాలా గ్రేట్ క్లెన్జర్ లాగా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ స్మూత్ రావడానికి కానీ షైనింగ్ కానీ ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ గంధ ఖర్జూరాలు.
తుంగగడ్డలు తుంగగడ్డలు అయితే మనకి స్కిన్ చాలా షైనీగా ఉంటుంది. ఈ తుంగగడ్డలు అనేది స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. భావాంచాలు, ఈ భావంచాలు కూడా మన స్కిన్ వైట్నింగ్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. గులాబీ రేకుల పొడి, ఇది న్యాచురల్గా క్లెన్జింగ్ చేయడానికి, స్కిన్ వైట్నింగ్ అవ్వడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. కలబంద చూర్ణం, ఈ కలబంద చూర్ణం వచ్చేటప్పటికి పింపుల్స్ పోగొట్టడానికి, దురదలు మంటలు ఏమైనా ఉన్నా కానీ ఈ కలబంద చూర్ణం బాగా యూజ్ అవుతుంది అనమాట. ఉసిరికాయ చూర్ణం, ఈ ఉసిరికాయ చూర్ణం కూడా స్కిన్ గ్లోయింగ్కి చాలా యూజ్ అవుతుంది. శాండిల్వుడ్ పౌడర్ మన మంచి స్మెల్ రావడానికి, స్కిన్ షైనింగ్ ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. స్ఫటిక వల్ల చాలా యూజ్ ఉంది అని చెప్పుకున్నాం కదా. ఆ స్ఫటిక ఏంటంటే మన ఎప్పుడు కొంతమందికి ఎక్కువ పింపుల్స్ ఉంటాయి కదా, ఆ పింపుల్స్ని పోగొట్టడం కోసం ఇవి ఈ స్ఫటికని పౌడర్ చేసుకొని వాటర్లో ఇది వేసుకొని మిక్స్ చేసి ఆ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకుంటే మనకి పింపుల్స్ నుంచి చాలా వరకు వీటిని పోగొట్టచ్చు అనమాట. ఇంకా చెప్పాలంటే మన స్కిన్ టైట్నింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది, ముడతలు రాకుండా కూడా చేస్తుంది ఈ స్ఫటిక అనేది. అందుకని స్ఫటిక వల్ల చాలా యూజ్ ఉంటుంది. అందుకని ఇవి మనం న్యాచురల్గానే యూజ్ చేస్తున్నాం. మనం అన్నీ ఏది కూడా మనం ఏది యూజ్ చేయట్లే. ఒకప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు వాడే సున్నిపిండినే మనం ఈ విధంగా చేస్తాం. ఒకప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు నాటప్పుడు ఏమి ఈ సోప్స్ కానీ క్రీమ్స్ ఇవేం లేవు కదా. మన వాళ్ళంతా శనగపిండి సున్నిపిండి వీటితోనే వాళ్ళు బ్రైట్నింగ్గా చాలా ఫేస్ గ్లోయింగ్గా ఉండేది. మనం కూడా న్యాచురల్గా ఉన్న వాటితోనే పౌడర్ చేసుకొని దీన్ని సున్నిపిండిగా యూజ్ చేసుకుంటున్నాం. ఇది ఇందులో పచ్చి పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. అదే మగపిల్లలకి యూజ్ చేసేటట్లయితే పచ్చి పసుపు కాకుండా పసుపు వేయకుండా పిల్లలకి ఇస్తే మంచిది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు ఒక టూ స్పూన్స్ తీసుకొని యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.